ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల ఫలితాలు వచ్చి నెల రోజులు కూడా తిరక్కముందే వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని జనాల్లోకి వచ్చేలా చేసింది చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి ప్రభుత్వం. యాక్చువల్గా 5 నెలలు 6 నెలలు ప్రభుత్వాలకు టైం ఇస్తారు, చూస్తారు. కానీ వీళ్ళు ఎన్నికల ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి వీళ్ళు సాగించిన విశృంఖలత్వం ప్రతిపక్ష నాయకుడిగా ఆయన జనంలోకి వచ్చేలా చేసింది. ఏకంగా ఢిల్లీలో నిరసన వ్యక్తం చేసేంతవరకు కూడా తీసుకెళ్ళింది. అండ్ అదే సమయంలోనే వీళ్ళ దౌర్జన్యాలు, దాడులు ఇలాగే కొనసాగుతూ పోతాయి. అండ్ ప్రభుత్వం అంటే వ్యవస్థలు కూడా పూర్తిగా సహకరిస్తున్నాయి అని చెప్పి కంప్లీట్గా ఒక అంచనాకు చేసినటువంటి వైసీపీ అధినేత పార్టీ పరంగా కూడా ప్రక్షాళన చేసుకుంటూ, పార్టీ పరంగా కూడా కొన్ని మార్పు చేర్పులు, కీలక నిర్ణయాలు తీసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. పార్టీ శ్రేణులతో, అన్ని అనుబంధ విభాగాలతో సమావేశాలు జరుపుతూ ఉన్నారు, వాళ్ళకి దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. అండ్ కొన్ని పార్టీ అధ్యక్షుల నియామకాలు, పార్టీలలో సంస్థాగతంగా మార్పు చేర్పులు, ఇవన్నీ కూడా చాలా వేగంగా తీసుకుని వెళ్తూ ఉన్నారు. నిన్నటికి మొన్నటికి మనం చూసాం, కొన్ని జిల్లాలకు పార్టీ అధ్యక్షులు మార్చారు. మళ్ళీ తాజాగా కూడా కొన్ని జిల్లాలకు పార్టీ అధ్యక్షులను మార్చడమే కాకుండా శ్రీకాంత్ రెడ్డి, వేంపల్లి సతీష్ రెడ్డి లాంటి వాళ్ళను ప్రధాన కార్యదర్శులుగా నియమించుకుంటూ, అనుబంధ విభాగాలు ఇప్పుడు జక్కంపూడి రాజా లాంటి వాళ్ళను యువజన విభాగానికి అధ్యక్షుడిగా నియమించుకుంటూ, మిగతా అన్ని అనుబంధ విభాగాలకు ప్రధాన కార్యదర్శిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని నియమించుకుంటూ, అండ్ విద్యార్థి విభాగానికి కూడా అధ్యక్షుడిగా ఏదో పేరుంది, పానుగంటి చైతన్య, ఎవరో విద్యార్థి విభాగానికి అధ్యక్షుడిగా పానుగంటి చైతన్య అట, అతన్ని ఎవరినో నియమించారు. ఈ విధంగా అయితే ఇంత రిజల్ట్స్ వచ్చినటువంటి ఇంత షార్ట్ టైంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఇంత వేగంగా నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వెనక డెఫినెట్లీ ఒక బలమైన కారణమే ఉంది. ఆ కారణం వీలైనంత త్వరగా ఆయన జనాలలోకి ఏదో ఒక పర్యటన రూపంలో రాబోతూ ఉన్నారు. కంటిన్యూస్ పర్యటన చేస్తారా లేకపోతే విడతల వారీగా చేస్తారా అన్నది తెలియట్లేదు. కానీ జిల్లా అధ్యక్షులు, అనుబంధ విభాగాలు అన్నింటినీ కూడా మార్పు చేర్పులు చేసుకుంటూ, ఈవెన్ దువ్వాడ ఇన్ఛార్జిగా టెక్కలి ఇన్ఛార్జిగా ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్ను తప్పించి పేరాడ తిలక్ నియమించారు అక్కడ.
సో ఇవన్నీ మార్పు చేర్పుల వెనక, అది కూడా ఇంత వేగంగా నిర్ణయం తీసుకుంటూ ముందుకు వెళ్ళడం వెనక బలమైన కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు definitely very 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 soon, అంటే ఈ నియామకాలన్నీ కనుక అయిపోయిన తర్వాత జనంలోకి రాబోతూ ఉన్నారు. మరి ఏ కార్యక్రమంతో జనంలోకి వస్తారు? వాళ్ళ పార్టీ శ్రేణుల మీద జరిగిన దాడిలో బాధితులుగా మిగిలిపోయిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ పరామర్శకు, వాళ్ళ కుటుంబాలకు ధైర్యం చెప్పే కార్యక్రమాన్ని చేపడతారా? ప్రభుత్వం తానిచ్చిన మాట మీద నిలబడకుండా ప్రజలను మోసం చేసింది అనే ఈ విషయాల మీద ఫస్ట్ జనంలోకి వెళ్తారా అన్న విషయం అయితే ఇంకా తెలియాల్సి ఉంది. కానీ బట్ ఒకటైతే నిజం, వేగంగా నిర్ణయాలు తీసుకోవడం వెనక జగన్మోహన్ రెడ్డి గారు అంతే వేగంగా జనంలో పర్యటనల కోసం రాబోతూ ఉన్నారు. కొన్ని కార్యక్రమాలు సుదీర్ఘంగా పెట్టుకొని నెక్స్ట్ జనంలోనే ఉండబోతున్నారు. ఈ మార్పు చేర్పులు అయిపోగానే నెక్స్ట్ ఆయన జనంలో దూకబోతూ ఉన్నారు. బట్ కార్యక్రమాన్ని ఎలా షెడ్యూల్ చేస్తారు, ఏ కార్యక్రమాన్ని టేకప్ చేస్తారు అనే విషయం అయితే చూడాలి.